అందరికీ నమస్కారం. సార్, నా పేరు నాగరాజు, స్కూల్ అసిస్టెంట్ హిందీ, ధర్మవరమే. మాది మహిపతి గోత్రం సార్. అందరికీ నమస్కారం. నా పేరు పి శ్రీనివాసులు, ధర్మవరము, ఆర్టీసీ డ్రైవరు, గోత్రం బొగ్గు, ఒక బిడ్డ.
సార్, నా పేరు సాయిరాము, ధర్మవరం. నేను ఎల్సీ టీచర్గా మేడపురం పనిచేస్తాను. నా కొడుకు బీటెక్ చదివింది, పాప ఎంబీఏ చేస్తుంది.
వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు అభిరామ్ గోవిందు.
నేను ఇప్పుడే పనిచేస్తాను. అందరికీ శుభోదయం సార్, మరియు నమస్కారం. నా
మేము వచ్చేసి సాయిబాబా గోత్రం సార్, దొరలు సార్.
ధన్యవాదాలు. ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ మీ అందరూ
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకి ఉద్యోగుల ఐక్యత.
సార్, ఫోటోలు తీయండి సార్, అన్ని గ్రూప్లో పెట్టండి సార్.
నాగరాజు, నాగరాజు,
ఫోటోలు బాగా తీయండి సార్.
మన విష్ణుకి విష్ణుకి విష్ణు విష్ణు ఉన్నాడు. సరే, సన్మానం.
లింగరాజ్ సార్, మీరు ఫోటోలు అన్ని గ్రూప్లో పెట్టండి సార్, వరుస కూడా తీసుకెళ్తారు. సార్, ఈశ్వరయ్య సార్, మీరు బయట రండి సార్. నర్సింగ్ రండి రండి, మీరు రండి.
Okay sir. Sir, Nagaraju, Nagam sir, నిమిషం పట్టుకో. నరేష్ గారు, కానపల్లి మాధవరాజు, రమేష్ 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 రేపు సండే ఉండాలి. సీకేపల్లి.
పట్టుకోవాలా? అప్పుడే వస్తే ఎట్లా? మళ్ళా ఫోటో తీస్తావు, ఆడికి పోతావు?
కే నాగరాజు వరప్రసాద్ పరిచయం చేసుకో.
క్రాంతి భారతమ్మ బాలరాజు.
అన్న ఓకేనా?
సార్ లింగరాజ్ సార్, కంగ్రాచులేషన్. బట్టలపల్లి కొండన్న, చంద్ర ఓంప్రకాష్, గ్రూప్ ఒకటి దీప.
ఉద్యోగ సంఘాల ఐక్యత, వాల్మీకి ఉద్యోగ సంఘాల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై వాల్మీకి.
ఎస్టీ సాధన పునరుద్ధరిద్దాం. అది రావాలా? ఎస్టీ సాధన సాధిద్దాం కాదు, ఎస్టీ సాధన పునరుద్ధరిద్దాం.
సార్ సార్ లైన్లో నిలబడండి సార్ అట్లే.
కానిస్టేబుల్ పనిచేస్తూ పీడీగా ఉద్యోగం
ఎవరు
ఆంజనేయులు కాబట్టి మరి అందరూ చప్పట్లతో వారికి.
సత్తా అమ్మాయిలో ఉంది కాబట్టి తగ తగినంత మనం ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించి వాళ్ళని ప్రోత్సహిద్దాం. గ్రూప్లో మెసేజ్ ఉంది, ఇంకోసారి రిపీట్ చేస్తాం.
సార్ ఆల్రెడీ గ్రూప్లో మెసేజ్ ఉంది, మనకి ఫోన్పే నెంబర్ ఉంది.
ఇన్ఫర్మేషన్ కూడా ఉంది.
మనం చేయూత ఎంతో కొంత మనం ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినా కానీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మ్యాక్సిమం అందరూ స్పందిస్తారని కోరుకుంటున్నాం సార్. మంచిది ఫోటో మంచిది తీరా.
దూరం బయట తమ్ముడు, లాంగ్ నుంచి
ఆటో ఎక్కు, ఆటో ఆటో
రా, లింగరాజు అన్నా, నువ్వు నిలబడ పని తీసానే రా.
ఉండప్పా, ఇంకా వీడియో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు. ఉండప్పా,
సార్ ఆటో రోజు వెనక్కి జరపండి అటుంటే.
ఉండు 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 ఉండు. నువ్వు రా సార్ డయాస్లో.
సార్ నాగప్ప సార్ లోపలికి పోవాలా కొంచెం.
ఓకే, మనం లేకుండా పర్లేదు.
కొద్దిగా టైట్, కొద్దిగా టైట్గా అండి.
అన్నమాట శిరసావహిస్తాడు.
జై వాల్మీకి, జై వాల్మీకి.
జై జై వాల్మీకి.
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఉద్యోగుల సంఘాల ఐక్యత, వాల్మీకి ఉద్యోగ సంఘాల ఐక్యత.
వాల్మీకి ఉద్యోగుల ఐక్యత, వాల్మీకి ఉద్యోగుల ఐక్యత, వాల్మీకి ఉద్యోగుల ఐక్యత, వాల్మీకి ఉద్యోగుల ఐక్యత.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఎస్టీ పునరుద్ధరణ సాధిస్తాం, ఎస్టీ పునరుద్ధరణ సాధిస్తాం.
ప్రశాంతంగా భోంచేయండి అబ్బా.
రాండి సార్, రామకృష్ణ సార్, మీరు కూడా బ్యాక్ రావాలి కదా.
ఐదు నిమిషాలు ఫోటో షూట్ అయిపోయి
జాతి గురించి కూడా మనం కొద్దిగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మన కులం చాలా వెనుకబడినటువంటి కులం. ముఖ్యంగా మనం ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు కాబట్టి విద్యావంతులుగా మన పాత్ర మనం ఏం చేయాలంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన సోదరులు కానీ సోదరీమణులు కానీ బంధువులు కానీ శ్రేయోభిలాషులు ఎవరికైనా సరే మన మన కులానికి సంబంధించినటువంటి వాళ్ళకు విద్య మొదట ప్రాధాన్యతగా మన విద్యను బాగా చదువుకున్నట్లయితే ఆటోమేటిక్గా మిగిలిన రంగాల్లో మనం అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అక్కడ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి విద్య విద్య యొక్క ప్రాముఖ్యతను, విద్య యొక్క ప్రాధాన్యతను తెలియపరిచి గ్రామీణ ప్రాంతాల్లో మన వాళ్ళని చైతన్యపరచుకోవడం ప్రధానమైన అంశం. దానితో మన ఎస్టీ అంశం అనేది ఉంది. ఎస్టీ అంశం అనేది కొత్తదేం కాదు, అది పాత గతంలో ఉండేది. దాన్ని పునరుద్ధరణ కోసం మనం రాష్ట్ర స్థాయిలో అయితేనేమి జాతీయ స్థాయిలో అయితేనేమి పోరాటం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున పార్లమెంట్లో ఒక ప్రైవేట్ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వివిధ దశల్లో వివిధ రకాలుగా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మనకి ఎస్టీ పునరుద్ధరణ కార్యక్రమం నిర్వహించినట్లయితే మన జాతి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి పోయేదానికి అవకాశం ఉంటుంది. దానికోసం మనం అందరం కూడా మన రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ దేశ స్థాయిలో పిలుపిచ్చినప్పుడు మనం అందరం కూడా అందులో భాగస్వాములై ఖచ్చితంగా దాంట్లో పాల్గొన్నట్లయితే ఏవైనా సరే ఉద్యమాల ద్వారానే వస్తాయి కానీ ఊరుకునే రావు. ఎన్నికల
మనకు అందుబాటులో మన వాల్మీకులు ఉంటారు కాబట్టి అక్కడి నుంచే మనం సేవ చేయడం అనేది మనం మొదలు పెడదాం. సో దాన్ని ఖచ్చితంగా మనం వినియోగించుకున్నట్లయితే సమాజంలో చాలామందిని మనం వాస్తవంగా ఏదైనా నువ్వు ఎంత సంపాదించినా, పది తరాలు సంపాదించినా నువ్వు మరి ఉన్నతమైన వ్యక్తిగా మారుతావో లేదో తెలియదు, కానీ పది తరాలు మనోళ్ళు వెట్టి చాకరీ చేసి ఒక తరంలో ఒక ఒక వ్యక్తిని మనం చదివించినట్లయితే అలాంటి వ్యక్తి ఈరోజు ఈ స్థాయికి రావచ్చు అని చేయడానికి నేనే నిదర్శనం సార్. ఎందుకంటే మా కింద తరాలన్నీ నిజంగా అంటే కూలి పని చేసి మరి వెట్టి చాకరీ చేసి బతికిన కుటుంబాలు మావి. మరి దాంట్లో నన్ను ఒక్కరిని మా అమ్మ చదివించడం వల్ల నేను ఈరోజు ఈ స్థాయిలో నిలబడగలిగాను. సో ఆ స్ఫూర్తితోనే మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ మరి అలాంటి పరిస్థితి చాలా కుటుంబాల్లో ఉన్నాయి. చాలా తల్లిదండ్రులు నిరాశ నిస్పృహతో ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం ఏం చేయాలి, మన సంఘం తరపున సంఘం నాయకులు.
మీకు అందరికీ అన్నీ తెలుసు కాబట్టి మీరు మీకు ఎంత సమయ సమయం లేకపోయినప్పటికీ, ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీరు విలువైనటువంటి మీ సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చినారు. అందరికి కూడా మరొకసారి జిల్లా తరపున మీకు కృతజ్ఞతలు. ఇదే విధంగానే ముందు ముందు కూడా ఇంకా బాగా రావాలని, ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ వాల్మీకి సంఘం వాళ్ళు, నేను కూడా అనంతపూర్లో చూశాను, మీరు కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మీరు మ్యాక్సిమం సహాయం చేసినారు, మ్యాక్సిమం ఆర్థికంగా చేయూతనిచ్చినారు. ఎందుకంటే మనం ఇక్కడ ఎవరు కూడా కోటీశ్వర్లు ఎవరు లేరు సార్. మనం ఒక్కొక్క రూపాయి వేస్తే నూరు రూపాయలు అవుతుంది కాబట్టి మన చేతినైతే ఒక రూపాయి ఇస్తే నూరు మంది వేస్తే నూరు రూపాయలు అవుతుంది సార్. ఒక్కొక్కరు నూరు రూపాయలు ఇస్తే పది మంది అయితే వెయ్యి అవుతుంది. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా మీరు ఈ సంఘానికి మీ
అనేక మంది మాట్లాడడం జరిగింది. సంఘం ఎందుకు అనే విషయాన్ని మాట్లాడడం జరిగింది. అదే మూడు సంవత్సరాల క్రితం మనకు సంఘం అవసరం అనే ఉద్దేశంతోనే ఆనాటి పెద్దలు మరి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంఘంలో నేను మూడు సంవత్సరాలుగా ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. మరి పనిచేసిన కాలంలో చాలా కష్టపడడం జరిగింది. ఎందుకంటే సంఘం అప్పుడే ఏర్పడింది. మరి ఆ సంఘాన్ని నిలబడాలంటే నిలబెట్టాలంటే మనం బలంగా పనిచేయాలా, మరి అందరినీ కలుపుకొని పోవాలా అనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో ఉన్న పెద్దలు, మరి ఈశ్వరప్పన్న లాంటి పెద్దలు, ముత్యాలప్పన్న లాంటి పెద్దలు, మరి మా జగదీష్ సార్ లాంటి పెద్దలందరినీ మేము కలిసి.
మనం ఈ కులంలో ఉన్నాము, ఈ కులంలో మనం ఈ కులానికి ఏదన్నా మనం చేయగలుగుతాము అనేది మన చేతిలో ఉన్న పనిని ఖచ్చితంగా జగదీష్ ఇప్పుడే చెప్పినట్లు మనందరి బాధ్యతగా మన చేతిలో ఉన్న పనిని ఖచ్చితంగా నిర్వర్తించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే ఆయన క్లుప్తంగా వివరించాడు, మనం ఎక్కడి నుంటో వచ్చాము, ఏదో మనము ఇది కాదు అనేది. మన కమ్యూనిటీకి ఉన్నంత డిసడ్వాంటేజు అడ్వాంటేజ్ రెండూ ఉన్నాయి మన కమ్యూనిటీలో. దాన్ని సద్వినియోగం చేసుకొని మనము సాధ్యమైనంత వరకు మనం అందరినీ ఉద్ధరించలేము. మన చేతికి వచ్చింది, మన చేతనైంది, మన చేతిలో మనం చేయగలిగింది సాయం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మనము భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా.
ఐకమత్యమే మహాబలం. కాబట్టి దేనికైనా మనం కలిసి ఉన్నామనే మెసేజ్ ఇచ్చినప్పుడే మనం చేసేటువంటి ఎస్టీ పునరుద్ధరణ అనే విషయానికి బలం చేకూరుతుందని నమ్ముతూ, మనము మన జాతి యొక్క వెనకబడడానికి కారణం ఏమంటే ప్రధానంగా ఎడ్యుకేషన్ లేకపోవడం. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం చదివి మన పక్కన ఉన్నటువంటి మన పేరెంట్స్ని, మన రిలేటివ్స్ని చదివించి వాళ్ళ యొక్క ఉన్నత స్థానాన్ని చేరుకునేట్టు చేద్దాం. చదివే మన జీవిత గమనాన్ని, గమ్యాన్ని చే మారుస్తుంది, మన స్థితిగతులను మారుస్తుంది. ఇది ప్రగాఢంగా నమ్మి ఫాలో అయిన వ్యక్తిని. మా నాన్నగారు ఎడ్యుకేషన్ లేదు ఉండేవాడు. ఆ స్థాయి నుంచి అంటే ఈ స్థాయికి రావడానికి కారణం ఏమంటే మా నాన్న అంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ గుర్తించాడు. గుర్తించి ఆరు మంది ఉంటే ఆరు మందిని చదివించాడు. కానీ ముగ్గురికి ఉద్యోగాలు వచ్చాయి. మా ఇంట్లో మళ్ళీ అన్న కూతురికి ఉద్యోగం వచ్చింది. మా పిల్లలు ఐదు మంది బీటెక్ చేస్తున్నారు. అంటే చదువు మన జీవితాన్ని గమనాన్ని మారుస్తుంది అని చెప్పడానికి. కాబట్టి సాధ్యమైనంత వరకు జాతిలో మనం రిమోట్ ఏరియాస్లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రామీణ స్థాయిలో పనిచేసే సచివాలయ ఉద్యోగాలు కానీ.
ధర్మవరం నియోజకవర్గం వాల్మీకి ఉద్యోగ సంఘం తరఫున అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ధర్మవరం వాల్మీకి ఉద్యోగ సంఘ సభ్యులందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా కమిటీ నియామకానికి జిల్లా సత్యసాయి జిల్లా కమిటీ వచ్చి మా కమిటీ నియామకానికి అన్ని సహాయ సహకారాలు అందించిన వారికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర కమిటీ తరఫున కూడా మరి కోశాధికారి ఈశ్వరప్ప సార్ గారు, జగదీష్ సార్ గారు, మరి మన శివయ్య సార్ గారు వచ్చి ఈ కమిటీకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మరి విధి విధానాలని రూపొందించి వారిని ఫాలో కావాల్సిందిగా మరి ధర్మవరం నియోజకవర్గం తరఫున మా వంతు సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి ఒడిదుడుకులకు లోను కాకుండా, ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా మరి ఉద్యోగుల యొక్క సమస్యలు కావచ్చు, ప్రజలకు అందించాల్సిన సేవలు కావచ్చు, ముందుండి మేము సహాయ సహకారాలు అందిస్తామని, విద్యకు ప్రధాన బాధ్యతగా విద్యకు మేము విద్య విద్యార్థులకు మరి నెక్స్ట్ జరగబోయే నియోజకవర్గంలో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ధర్మవరం నుంచి అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సహాయ సహకారాలు అందించడానికి సహకరించిన వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం సార్.